పాశ్చాత్యుల భూగర్భ పరిశోధన ఉన్నది. వాళ్ల డార్విన్ థియరీ ఉన్నది. ఈ డార్విన్ సిద్ధాంతములో అనుస్యూతంగా తెగిపోకుండా ఉన్న సాక్ష్యం ఒక్కటే, అది గుర్రం. వాళ్ల ఇనుపయుగం, రాతియుగము అప్పటి నుంచి ఇప్పటి వరకు అనుస్యూతంగా వచ్చేది అశ్వము. ఇక్కడ మనకు అశ్వమేధయాగమున్నది. బృహదారణ్యకంలో ఆ యాగమును గూర్చి చెప్పెడి ఉపనిషత్ పంక్తులకు శంకరాచార్యుల వారు వ్రాసిన భాష్యము చదివినచో ఆ అశ్వమేమియో తెలియను. వాళ్ల త్రవ్వకాలున్నవి. వాళ్ల త్రవ్వకాలలో బయటకు తీసిన వాటిల్లో మకుటాయమానంగా ఉన్నది ఈజిప్టు యొక్క నాగరికత. నేను ఆరు నదులన్న నవల వ్రాసి కృష్ణాపత్రికలో ప్రకటించి తిని. అందులో ఈ పరిశోధన ఎంతయూ వ్రాసి తిని. మన పురాణ కథలు పుక్కిట కథలని చెప్పినట్లే పాశ్చాత్యులు గ్రీకు పురాణాలని కూడా చెప్పారు. కాని అక్కడ చాలా పరిశోధనలు జరిగినవి. ఫర్గ్యూస్ అన్న గ్రీకు వీరుడు ఎద్దు తలగలిగిన ఒక రాక్షసుని భూగర్భములో ఉన్న త్రోవలో నుండి పోయి వధించినాడన్న కథ కలదు. అది నిజమని ఆ భూగర్భములోని వంకరటింకర త్రోవను త్రవ్విచూపి ఒక అమెరికన్ దేశస్థుడు నిరూపించినాడు. ట్రాయ్ అన్న నగరమున్నదన్న సాక్ష్యములు భూగర్భ శాస్త్రవేత్తలు చూపించినారు. ఈ మహావిషయమంతయు నేను ఆరు నదులలో వ్రాసినాను. పునర్జన్మయని మరియొక నవల వ్రాసితిని. మాండూక్యోపనిషత్తులో నుండి తీసి పునర్జన్మ ఎట్లు సాధ్యమో నిరూపించినాను. కడచిన నాల్గైదు వందల ఏండ్లుగా యూరపు ఖండము రాజకీయముగా చిత్ర చిత్రములైన విప్లవములు చేసుకొన్నది. రాజు, ప్రతినిధి రాజ్యము, పరిమిత సంఖ్యాకుల రాజ్యము, ప్రజారాజ్యము, నియంత, ఎన్ని విధములైన రాజ్యాంగములు, విప్లవములు, క్రొత్త రాజ్యాంగములు. ఈ మహావిషయమును గూర్చి సముద్రపు దిబ్బ అను నవల వ్రాసితిని. హిందుస్థానీ సంగీతమును గూర్చి దాని చరిత్రలు, తాన్సేన్ నాటి సంగీతము మారి మారి ఖ్యాలులలోనికి దిగినది. ఆ సంగీతము మహారాష్ట్ర దేశములో కొంత మారినది. ఈ చరిత్ర ఎంతయు మ్రోయు తుమ్మెద అన్న నా నవలలో వ్రాసితిని. దయ్యములను గూర్చి బాణావతి అన్న గ్రంథమును వ్రాసితిని. ఈ కథను నేను కల్పింపలేదు. ఒక నా శిష్యుని ఇంటిలో జరిగిన కథ. అతని అన్నగారు దినచర్యగా వ్రాసుకున్న విషయము, వాళ్ల కుటుంబము అనుభవించిన విషయము. దయ్యాలు లేవనుట ఎంత తేలిక! దయ్యాలు లేవు, దేవతలు లేరు. రేడియో స్టేషన్లో పాడుతూ ఉంటే మన ఇంట్లో గ్రహణయంత్రం ఉంటే వినిపిస్తున్నదే. ఇది ఆ యంత్రం కనిపెట్టిన వాడి గొప్ప కావచ్చును. గాలిలో ప్రసరించు నినాద తరంగములను ఈ యంత్ర నిర్మాత సృష్టించినాడా?
అక్కడ పాడిన సంగీతము ఇక్కడ వినిపించుచున్నది కదా, సమకాలమునందు వినిపించుచున్నది. అసలు కాలమునందు పూర్వమెప్పుడో మాటాడిన మాటలు ఈనాడు వినిపించకూడదా? తెలిసిన దానికి నీవు కర్తవు కాదు, తెలియని దానికి నీవు కర్తవు. ఇవి కాక ఈ కాలపు రాజ్యము నడిచే పద్ధతి, నడుపబడే పద్ధతి, ధనమూలమిదంజగత్తన్న అర్థమునకు సామ్రాజ్య పట్టాభిషేకము చేయబడిన ఈనాటి పరిస్థితిలో రాజ్యములో ఊళ్ళు మంత్రులు ఎట్లున్నారో దమయంతీ స్వయంవరమన్న ఒక నవల వ్రాసితిని. నేను పూర్వాచారపరాయణుడను, ఆధునికుడను కాను. ప్రవాహమునకెదురీదుదురు. ఈ మాటలు నన్ను గూర్చి అజ్ఞులైన వారు చెప్పుదురు. ఆ చెప్పుట ఇందాక చెప్పిన వంచనాశిల్పములోని భాగము. ఆ విద్యలో వారు అందివేసిన చేతులు. ఈ మాట ఎందుకు వ్రాయుచుంటిననగా, నేను ఏది చదివినను సర్వంకషముగా దానిలోని లోతులన్నీయు నా మనస్సునకు తృప్తి కలుగునట్లు చదివెదను. ఇట్లే ఇంగ్లీషు, తెలుగు, సంస్కృతము మూడు భాషలను చదివితిని. అక్షరమెచ్చటి నుండి పుట్టుచున్నది, ఎట్లు పుట్టుచున్నది, ఏ భాష యొక్క వర్ణ సమామ్నాయమెట్లున్నది, దేని శక్తి ఎంత. ఇక్కడి నుండి అక్కడ వాల్మీకి, వ్యాసులు, ఇక్కడ నన్నయ, తిక్కనలు, అక్కడ హోమర్, వర్జిల్, షేక్స్పియర్ల దాకా. పరమేశ్వరుడు నాకిచ్చిన శక్తిని బట్టి అది అల్పమని నేను అనుకొనుటలేదు. తరచి తరచి చూచితిని. ఇంగ్లీషు భాష మనకు పనికిరాదు. దీనిని విష్ణుశర్మ ఇంగ్లీషు చదువులో వ్రాసితిని. ఆంధ్రచరిత్ర త్రవ్వి త్రవ్వి పరమ రహస్యములు కొన్ని ఆంధ్ర ప్రశస్తిలో కొన్ని నవలలుగా స్నేహఫలము, చందవోలు రాణి మొదలైన గ్రంథములలో వ్రాసితిని. అందుకనియే నా శరీరములో ఎన్ని జన్మల ఆంధ్రరక్తము ప్రవహించుచున్నదోయని నా ఆంధ్ర ప్రశస్తిలో వ్రాసితిని. ఇచట కొందరు ఆధునికులకు అభ్యంతరమున్నది. సర్వమానవులొక్కటియే, ఈ భేదముండరాదని ఒక్కొక్క విషయమును గూర్చి విచారించినచో కాగితాలు చాలవు. ఇంక మిగిలినది నా విమర్శనలు. ఒకడు నాచన సోమన్న, శాకుంతలము యొక్క అభిజ్ఞానత, అల్లసానివాని అల్లిక జిగిబిగి, ఇవి పూర్వము వ్రాసినవి. తత్పూర్వము వ్రాసిన నన్నయ్య కథ చెప్పుటలేదు. ఒక ఏడాది కింద సాహిత్యమీమాంస అన్న పేరుతో కావ్యానందము అన్న విమర్శ గ్రంథమును వ్రాసితిని. దీని వరుసలో మరి మూడు గ్రంథములు వ్రాయవలయును. ఇట్టి విమర్శ గ్రంథములు మరియునూ గలవు. కావ్య పరిమళము గలదు, సాహిత్య సురభియనునది గలదు. ఎమెస్కోవారు ప్రచురించు ఆంధ్ర ప్రబంధముల పీఠికలు కలవు. అవి పది పీఠికలు. ఇప్పటికే చాలా పెద్ద వ్యాసమైనది. కాని ఒక్కటి చెప్పి వదిలిపెట్టెదను. ఒకటి అనగా రెండు. ఈ రెంటిలో మొదటిదేమనగా నేను వ్రాసిన పద్యముల సంఖ్య.
ప్రకటింపబడిన వాటి సంఖ్య సుమారు ఇరువది వేలుండవచ్చును. నేను చించివేసినవి ఒక యాభది వేలుండవచ్చును. లోకమింత మారుతూ ఉంటే వీడెందుకు మారడు? కొండలు నదులు మారవు. కవిత్వము ఛందస్సులోనే వ్రాయవలయును. అట్లు వ్రాయనిచో కవిత్వము కాదు. ఈ ఛందస్సన్న శబ్దము రెండు ధాతువుల నుండి పుట్టుచున్నది. ఛంద్ ఆహ్లాదనే, రెండవ ధాతువు ఛది ఆచ్ఛాదనే. ఒకటి ఆహ్లాదనము చేయుచున్నది గనుక, రెండవది కప్పుచున్నది గనుక. అందుకని వేదమునకు ఛందస్సని పేరు. వేదము పాడబడినది, జీవుని యొక్క మాయను కప్పుచున్నది, ఆహ్లాదమును కల్పించుచున్నది. అందులో సంగీతమున్నది, లయ ఉన్నది. లయయు సంగీతమును అనగా రాగఛాయయును దానియందున్నవి. సామవేదమునందే లేదు, ఋగ్వేదమునందున్నవి. ఈ రహస్యము తెలిసిన త్యాగరాజుల వారు నాదతను మనిషం శంకరం నమామి మే శిరసా మనసా అన్నారు. అనగా నాదము శివుని యొక్క శరీరము, సంగీత విద్యలోనున్న రాగములన్నీ శివుని శరీరము కనుక ఛందస్సు శివుని యొక్క శరీరము. శివుడు లేనిచో దేవుడు లేడు కదా, ఛందస్సు అక్కరలేదు. మరి రెండవ విషయము, కవిత్వము నాలుగు విధములు: ప్రబంధ కవిత్వము, ఆశు కవిత్వము, బంధ కవిత్వము, చాటు కవిత్వము. చాటు కవిత్వానికి అనాది నుండి మన దేశములో తక్కువ వెల, ప్రబంధ కవిత్వానికి ఎక్కువ వెల. ఈ ఇంగ్లీషు చదువులో మైనర్ పొయిట్రీ వృద్ధి పొందినది, ఖండికలు వచ్చినవి, అవి కవిత్వం కావడం మొదలుపెట్టింది. కావ్యము, శిల్పము, మహాపద్య రచనాశిల్పము, పాత్ర పోషణము, అనంత విజ్ఞానము, ఒక జ్ఞాన భాండాగారముగా నగుచున్న మహాకావ్యము, కవి యొక్క అనంత శక్తి మొదలైనవన్నీయూ ఉప్పునీళ్లు చల్లుకొనిపోయినవి. చాటు కవిత్వము వంటి దానికి ప్రాశస్త్యము వచ్చినది. పూర్వము మన దేశములోనిది వినోదమునకైన కవిత్వము, రససిద్ధికైన కవిత్వము కాదు. ఏవో నాలుగు పద్యములు వ్రాయుట, అట్టి పద్యములొక గ్రంథముగా ప్రకటించుట వాడు కవి. నిర్దుష్టమైన శబ్దమక్కరలేదందురు, వదిలిపెట్టుదము. ఔచిత్యమక్కరలేదా? ఉచితమైన అర్థమక్కరలేదా? ఈ రీతిగా మన దేశములోనున్న మహాదివ్య కవితా భావనయే రూపుమాసిపోయినది. ఇప్పుడు ఆ పద్యానికి కూడా ముప్పు వచ్చినది.
ఇంకొక్క మాట చెప్పి మానివేసెదను. ప్రపంచకము, సర్వమానవ సౌభ్రాతృత్వము ఏదో మిల్లి నీకు వచ్చునట. దాని మూట అట్లుంచి ప్రపంచకమున ఇన్ని దేశములున్నవి, ఇన్ని భాషలున్నవి. ఇన్ని దేశములెందుకు? ఇన్ని భాషలెందుకు? ఎక్కడివాడు అక్కడనే చచ్చుచున్నట్లున్నాడే. నిజానికి శిల్పము కాని సాహిత్యము కాని జాతీయమై ఉండవలయును, విజాతీయమై ఉండరాదు. వ్రాసిన వానికి ముక్తి, చదివిన వానికి రక్తి ముక్తి. ఎంత సముద్రము మీద ఎగిరినను పక్షి రాత్రి గూటికి చేరును. ఇది జాతీయత, ఇది సంప్రదాయము.